అందరికీ నమస్కారం. మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరిగే మహానాడుకి వస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్టీఆర్ జయంతి రోజున మహానాడు జరుపుకోవటం ఆనవాయితీ. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ, ఆయన ఆ రోజున నలభై మూడు సంవత్సరాల క్రితం పేదవాడికి పట్టెడు అన్నం పెట్టలేనప్పుడు ఈ రాజకీయం ఎందుకని, వరన్నం లగ్జరీగా ఉన్న పరిస్థితి, అన్ని ప్రాంతాల వాళ్ళు అన్నం తినే పరిస్థితి లేదని కిలో బియ్యం రెండు రూపాయల పథకం ప్రవేశపెడితే నలభై మూడు సంవత్సరాల తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే సాహసం ఏ ప్రజాప్రభుత్వం చేయలేదంటే that is NTR. అలాగే ఎన్టీ రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు, ఆడవారికి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన మహోన్నత నాయకుడు ఎన్టీఆర్. అలాగే ఎన్టీ రామారావు గారు మన దేశం సినిమాతో సినిమా జీవితం మొదలుపెట్టి నా దేశంతో సినిమాలు ఆపేసి తెలుగుదేశం అనే పార్టీ పేరుతో రాజకీయాల్లో ప్రవేశించి తొమ్మిది నెలల్లోనే రాజ్యాధికారం చేపట్టిన మహానాయకుడు ఎన్టీఆర్. అలాగే ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు, రిఫార్మ్స్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదవాడికి పట్టెడు అన్నం పెడతాం కానీ, బోల్డ్ మండల వ్యవస్థలు తీసుకురావటం కానీ, ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు చేసిన ఎన్టీ రామారావు. ఆ తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ మూడు వేల కోట్లుంటే దాన్ని ముప్పై వేల కోట్లకు పెంచడం కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు పెంచి తద్వారా IT ఉద్యోగాలు కల్పిస్తంలో కానీ, ముప్పై వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నప్పుడే పదిహేను వేల ఎకరాలు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కడతాం కానీ, హైటెక్ సిటీ కడతాం కానీ, ఇవన్నీ చేసిన చంద్రబాబు నాయుడు గారు. అలాగే హైదరాబాద్ నుంచి IT exports కేవలం తొంభై కోట్లు ఉందాన్ని ఇవాళ రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు IT export జరుగుతుంటే చంద్రబాబు గారి పరిపాలనకు నిదర్శనం. అలాగే యువనాయకుడు నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు నిరుద్యోగ యువతకి కల్పిస్తారనే లక్ష్యంతో పనిచేస్తానని చెప్పినట్టుగానే ఆయన శాఖ కాకపోయినా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం నిరంతరం శ్రమిస్తున్న లోకేష్ బాబు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పించి పార్టీని అన్నీ తానే నడిపిస్తున్న యువనాయకుడు లోకేష్ బాబు. అలాగే తెలుగుదేశం పార్టీ ఫేస్బుక్లో నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ల పైన ఫాలోయర్స్ ఉన్న పరిస్థితి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ మహానాడు పండుగ లాంటిది. ఈ మహానాడులో పాల్గొనాల్సిందిగా గన్నవరం నియోజకవర్గ ప్రజలను కూడా కోరుతున్నాను. Thank you.